లక్ష్మీగారు మనం శ్రీరామనవమి రోజు అసలు ఆ రోజు చేయవలసిన విధి విధాయకాలేంటండి శ్రీరామ నవనవమి రోజున చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏమిటంటే ఏ పండుగ వచ్చినా ఏ పర్వదినం దీన్ని మనం పర్వదినంగా భావించాలి భావించడం కాదు పర్వదినం ఇది మర్యాద పురుషోత్తముడు జన్మించినటువంటి రోజు ఇది ఈ రోజున తెల్లవారుజామున లేచి ఆ స్నానం తలంటు పోసుకొని తల మీద కాదు తలంటి పోసుకొని చక్కగా జాతనైన రీతిలో రామచంద్రమూర్తిని పూజించడం అంటే వారి వారికి ఇంటి సంప్రదాయాన్ని ప్రకారం కళ్యాణం చేసేటటువంటి ఆనవాయితీ ఉంటుంది ఇంట్లో కళ్యాణం చేసేటటువంటి ఆనవాయితీ ఉంటే ఇంట్లో చేస్తారు లేదంటే కనుక ఎక్కడైనా దేవాలయాలు కానీ అయితే చలువ పందిళ్ళు వీధికి నాలుగు ఉండేవండి ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయినాయి కానీ ఇప్పుడు కూడా మళ్ళీ లో మొదలు పెట్టారు మొదలు పెట్టారు కరగాలి పెరగాలి ఈ లో పెట్టారు చూసారా వారి దగ్గర నుంచి మొదలైంది వీధి వాడా దాకా కూడా రావాలి అది ఇలా చలవ పందిల్లో కానీ ఎక్కడైనా సరే అది కాదు మనకి టీవీలో మాధ్యమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు లైవ్ టెలికాస్ట్ ఇస్తారు అలా అయినా సరే మన రాముచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని వీక్షించాలి ఈ రోజున వీళ్ళెవరు ఆదర్శ దంపతులు లోకానికి ఆదర్శ దంపతులు నరుడుగా వచ్చిన నారాయణుడు కదా ఆయన ఏం చెప్పాడు మనకి ఒక తండ్రికి కొడుకుగా ఏ విధంగా ఉండాలి ఒక భార్యకి భర్తగా ఏ విధంగా ఉండాలి రాజు ఏ విధంగా ఉండాలి బిడ్డల పట్ల ఏ విధంగా ఉండాలి అన్నదమ్ముల పట్ల ఏ విధంగా ఉండాలి అంటే కుటుంబం అంటే ఏమిటంటే రామాయణం కుటుంబం అంటే రామాయణం కుటుంబానికి ఆదర్శ పురుషుడు మర్యాద పురుషోత్తముడు అనటానికి కారణం కూడా అదేనండి పూర్వము ఒకప్పుడు మా అమ్మమ్మ గారు వాళ్ళు చెప్పేవారండి వారికి పెళ్ళైన పుట్ట వాళ్ళతో పాటు ఇచ్చేటటువంటి సార్తో పాటు రామాయణం ఇచ్చేవారట అంటే నువ్వు ఈ దీ నేర్చుకొని దీంట్లో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని గనక నువ్వు గనక నేర్చుకొని పాటిస్తే ఆచరిస్తే నీ మెట్టినింటికి పుట్టింటికి కూడా గౌరవం చెప్పేవారట ఇవాళ సెల్ ఫోన్లు ఇస్తున్నారు అనుకోండి అది ఏ విషయం వాట్సాప్లో ఇంకా రకరకాలు ఉన్నాయి అనుకోండి రోజు తల్లితో మాట్లాడకూడదు అయ్యో అందుకని మరి సెల్ ఫోన్ అన్నది నేను అంటే కూర కూర అడుగంటున్నా సరే ఈ కూరట్లా చేయాలి లేకపోతే గనక అత్తగారిట్లా మామగారు ఇట్లా ఇంకా రకరకాల లోకోభిన్న రుచి అంతకంటే మనం మాట్లాడకూడదు అనుకోండి ఈ విధంగా అంటే కాలాన్ని బట్టి అన్నీ మారుతున్నాయి ఇంక ఇవేం చేయాలండి అంటే ముఖ్యంగా మన ఇంట్లో పూజ చేసుకుంటే గనుక రాముల వారికి విగ్రహమో చిత్రపటమో మన దగ్గర ఉంటుంది కదా మాకు మా పుట్టింట్లో పన్నాలు వారు మాకు మా పుట్టింట్లో శ్రీరామచంద్రమూర్తి ఇంటి ఇలవేలుపు మా దేవాలయంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహాలు కూడా అయోధ్య నుంచి పాదయాత్రతో తెచ్చినవడే చాలా బాగుంటాయి కళగా ఉంటాయి మూర్తులు ఆ విధంగా ఎవరికైతే ఇంటి ఇలవేలుపుగా ఉన్నటువంటి వారు ఉంటారో వారు ఇంకా కొంచెం ప్రత్యేకంగా చేస్తారు సాధారణంగా మనలలో ఒక విగ్రహం చిత్రపటం ఉంటుంది కదా ఈ విధంగా చేయాలి అంటే అష్టోత్తరం చేసుకోవచ్చు సహస్రం చేసుకోవచ్చు మాకువేంటి ఇవేమి కుదరదండి అంటే నామరామాయణం రామాయణం ఉంటుంది చూసారా నూటెనిమిది నామాలు నా నామాలతోనూ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్పసుక నిద్రిత రామ అని మొదలవుతుంది నూటెనిమిది నామాలన్నమాట రామాయణ రామాయణం అంతా కూడా ఉంటుందండి ఒక్కొక్క కాండలో కొన్ని కొన్ని నామాలు ఉంటాయి అన్నమాట ఈ విధంగా మనం ఈ నామ రామాయణాన్ని చదువుకొని స్వామివారికి పూజ చేసుకోవటం అంటే స్వామివారికి ఏమి వేటితో పూజ చేయాలయ్యా రామచంద్రమూర్తికి అని అంటే తుల ఇది తులసి దళాలతో పూజ చేయమన్నారు సీతామ్మ వారికి మారేడు దళాలతో పూజ చేయమన్నారు హనుమంతుల వారికి మనకు తెలుసు తమలపాకులతో పూజ చేయమన్నారు ఈ విధంగా పూజలో చేసేటటువంటి పత్రి వాటిని కూడా విశేషంగా వినియోగించాలి అని ఇంకా నైవేద్యాల దగ్గరకు వచ్చేసరికి మనకి వడపప్పు పానకము చూడండి మన పెద్దవాళ్ళు ఎంత బాగా ఏర్పాటు చేశారో ఎండలు పెరుగుతున్నాయి కదా అందుకని వడదెబ్బ కొట్టకండా అనమాట ఈ వడపప్పును పెట్టారు చలువ చలువ చేయటం కోసం అని చెప్పి పానకాన్ని ఏర్పాటు చేశారు అందుకే వీటి పందిళ్ళ పేరు కూడా చూడండి ఏమంటారు చలువ పందిళ్ళు అంటారు తాటాకులు తేసేవారు ఇప్పుడు టెంట్లు తేస్తున్నారు లేండి ఒక దగ్గర తెచ్చేది ఒక టెంట్ ఆ టెంట్ వేస్తున్నారు చలువ పందిరి అంటే ఆ తాటాకు పందిరి అనేటటువంటిది ఇప్పటి నుంచి ముంచేసేవారు ఎందుకని ఎండల కాలం కదా వచ్చేది ఆ ఎండాకాలం అంతా కూడా ఎవరన్నా పాదచారులు వెళ్తుంటే వాళ్ళకి కాస్త అక్కడ తీరితే ఎక్కడైతే చలువ పందిరు ఉంటే ఆ చలువ పందిరి దగ్గర మనం మనం చెప్పుకున్నాం చూసారు ఉగాది అప్పుడు కూడా ప్రపాదహనం అని చలివేంద్రాలని ఇట్లాంటి చోట్ల చలివేంద్రాలను ఏర్పాటు చేస్తారు కాసేపు సేద తీరి ఇప్పుడులాగా బండ్ల మీదను టూ వీలర్ ఫోర్ వీలర్ అంతా నడిచే కదండి వెళ్ళేది దారిలో కాసేపు ఆగి అక్కడ దాహార్త్యం తీసుకొని వెళ్ళేవారు అనమాట ఇప్పటికి చలువు పందిళ్లలో కూడాను మనం గమనిస్తే తోలు బొమ్మల ఆటలు ఇలాంటివన్నీ హరికథలు బుర్రకథలు కథలు కళలని బాగా పోషించేవారండి ఇప్పుడు తోలుబొమ్మల ఆట అంటే ఏంటని అడుగుతున్నారు పిల్లలు తెలీదు మీరు ఒక మాట అన్నారు అపార్ట్మెంట్లలో వస్తుందని అపార్ట్మెంట్లలో వచ్చిన విధంగానే మధ్యలో కూడా అంటే వీధుల మధ్యలో కూడా వేయటము తాటాకు పందుళ్లను వేయటము ఇటువంటి కళలను కూడా తిరిగి తీసుకురావాలనే నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుందామండి అందరం ఆ కళలు ఏమైపోయినాయి ఆ కళాకారులు ఏమైపోయారు నిజంగా ఒక్కొక్కసారి తలుచుకుంటుంటే ఎంత బాగుండేది చిన్నప్పుడు ఇన్ని పందిళ్ళు తిరిగి వచ్చాము ఇన్ని పందిళ్ళు చూసొచ్చాము అని ఇవాళ పిల్లలకు అసలు ఏమీ తెలియట్లేదండి ఎంతసేపటికి చదువా భాగం చదువు అంటే భాగం అనే చెప్పాలి ఎందుకని ఈ మాట భాగం అంటున్నాడు ముఖ్యమైన భాగమే కానీ దానివల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కుటుంబాలు విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి కూడా ఇవాళ చాలా మందిని చూస్తున్నాం అది ఒక భాగం రా మీకు కానీ ముఖ్యమైన భాగం అది అది లేకపోతే ఇవాళ మనుగడ సాగించడం చాలా కష్టం ఈ కాంపిటీషన్ యుగంలో అని చెప్పాలి అరే ఇంకా రోజు చేయవలసినటువంటి ఇది ఏంటి అంటే మనం చేతరైనట్లుగా స్వామివారికి పూజ చేసుకోవటం అక్కడ తలంబురాలు చేస్తారు తలంబు మనకు సాధారణంగా భద్రాచలంలో చూస్తే తలంబురాలు అవి గోటితో గోటుతో ధాన్యం వలిసి వలిసి ఎందుకంటే రామదాసు వంశస్థుడు లెవెన్త్ జనరేషను కంచెల వెంకటరమణ గారు అని ఆయన మాకు బాగా తెలుసు మా ఇంటికి వస్తుంటారు ఎప్పుడు నాకు వచ్చి నిచ్చేళతారమ్మా నువ్వు చెయ్యి ఇప్పుడు నీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా తీస్తావంటే చూడు అవన్నీ కూడా గోటితో తలంబరాలు అందుకనే గోటితో ఉన్న కోటి తలంబురాలు నీకయ్యా రామయ్యా ఇవన్నీ అవి కూడా విరకూడ విరకూడదండి విరిగిన ఉంటే అవి వేరే పక్కన పెట్టేసేయమంటారు అవి విరకూడదు మనం తీసేటప్పుడు కూడా అందుకని ఎలా తీయాలో టెక్నిక్ వాళ్ళదే చూపిస్తారు కూడా మనకి అలా తీయాలి ఒకవేళ ఏదైనా విరిగిన ఉంటే పక్కన పెట్టేసేయాలి అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళ తలంబరాలు కలుపుతారు ఇప్పుడు ఈ వివాహమైన అవ్వకుండా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళ ఆ కళ్యాణాన్ని వీక్షించి ఆ అక్షతలు వేయించుకోవచ్చు ఇంకా తర్వాత అక్కడ కలిపి పందిళ్లలో కూడా కానీ దేవాలయాల్లో కానీ కలుపుతూ ఉంటారు కదా కలిపినప్పుడు కూడా ఈ అమ్మాయిల చేత కల్పిస్తూ ఉంటారు అంటే మంచి వరుడు వస్తాడు రామచంద్రమూర్తి లాంటి అనుకో అనువైనటువంటి భర్త అనుకూలుడైనటువంటి భర్త నీకు వస్తాడు అని చెప్పి అమ్మాయిల చేత ఈ విధంగా కల్పించడం జరుగుతుంది ఇప్పుడు అబ్బాయిలు కూడా చేయాలి ముత్యాల తలంబరాలు ఎందుకేస్తారండి ముత్యాల తలంబరాలు ఎందుకేస్తారంటే రామదాసు గారు ఇచ్చారట అందుకని చెప్పి ముచ్చ అదే కాదు చూడండి సూత్రాలు కూడా మూడు ఉంటాయి కనీష గారు జయించింది ఏం జయించింది అట్లా అందుకని ఆ మామూలుగా సాధారణంగా రెండే ఉంటాయి కదా పుట్టింటి వారిదే ఉంటుంది కానీ ఇక్కడ ఈయన ఇచ్చింది కూడా ఇంకొంటుంది అందుకని చెప్పి మూడు అనమాట రామదాసు గారు అంటే ఎవరంటే రాముడికి దాసట ఆయన అందుకనే ఆయన ఆయన చెప్తూ ఉంటారు నాతో మా వాళ్ళ చెప్పాను కదా వాళ్ళ లెవెంత్ జనరేషన్ ఆయన వస్తుంటారు ఆయన చెప్తారు అమ్మా మా వంశస్థులందరూ కూడాను రాముడికి దాసులమే మేము అందుకే ఆయనే అంత పెద్ద ఆయన ఆయనే రాముడికి దాసయ్యాడు మేమంతా కూడా బంటులవమ్మా అమ్మ అంటూ ఉంటాడు ఆయన చూడు ఆయన రాసిన పాటలు ఎంత బాగుంటాయి అండి అసలు రామనామం గురించి ఎంత గొప్పగా చెప్తారు తీయగా ఉంటుందని చెప్పాడు రుచిగా ఉంటుందని చెప్పాడు అంత తాగాను నేనని చెప్పాడు తాగి మీరు కూడా చూడండి ఎలా ఉందో అనుభూతి పొందండి అని చెప్పాడు ఇన్ని రకాలుగా చెప్పాడు ఆయన రాములు వారిని మనం ఏ విధంగా అయినా కూడా సేవించుకోవచ్చు మనకి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉన్న రామాయణాన్ని సాధ్యమైనంత వరకు జీవిత పర్యంతంలో ఒక్కసారైనా చదివితే ఆ మర్యాద పురుషోత్తముడి యొక్క లక్షణాలు పదహారు గుణాలు ఉన్నాయి వాటిల్లో కొన్నైనా మనకి కనుక అలవడినట్లయితే కలియుగంలో మనం కూడా జన్మధన్యం జన్మధన్యమైనట్టే మనం కూడా రాములకి రాములవారికి వారికి అనుచరులు అయినట్టే అది విధంగా శ్రీరాముని యొక్క అంటే ఈ రోజున కళ్యాణం కూడా చేస్తారు కదా అంటే శ్రీరా సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగిందని అందుకు ప్రత్యేకగా రాములు వారు పుట్టినరోజు అభిజిత్ లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏదేసైతే సమయం జరిగిందో అదే సమయానికి కళ్యాణం కూడా జరిపించడం కూడా జరుగుతుంది ఇది లోక కళ్యాణార్థం అని చెప్తూ ఉంటారు చూడండి శ్రీరాములు మనకి అంగరంగ వైభవంగా భద్రాచలంలో కూడా చేస్తారు అయితే అక్కడ రాములు వారికి రామ నారాయణుడు అనేటటువంటి పేరుతో మార్చి చేస్తున్నారు అదొకటే బాధ శ్రీరామచంద్రమూర్తి అని చేస్తారు లక్ష్మి